అన్న నమస్తే అన్న, ఏం పేరు?
నమస్తే, ప్రకాష్.
ప్రకాష్ గారు. ఏం చేస్తుంటారు?
నేను మామూలుగా రియల్ ఎస్టేట్ చేస్తుంటాను.
Real estate.
నాకు
ఓకే సార్, మరి ఇప్పుడు తెలంగాణలో పార్లమెంట్ అంటే ఎంపీ mp elections హడావిడి అయితే మొదలైంది, మీరు కూడా చూస్తూనే ఉన్నారు. సో మరి ఎట్లా ఉంది సార్ పరిస్థితి, ఎట్లా ఉంది మల్కాజ్గిరి పార్లమెంట్ నుండి ఎవరికి ఉంది ఛాన్సెస్ గెలవడానికి?
malkajgiriలో అయితే ఇప్పటివరకు అయితే బీజేపీ ముందంజలో ఉంది.
ముందంజలో.
అంటే etela rajender గారు కూడా వ్యక్తిగతంగా కొద్దిగా మంచి వ్యక్తి కాబట్టి, ఉన్న వ్యక్తి ఉన్న అభ్యర్థులలో మంచిడు కాబట్టి పబ్లిక్ కూడా చాలామంది అంటే ఈటలకి ఈసారి ఓటు.
ఉమ్. ఉమ్.
తర్వాత నరేంద్ర మోడీ గారిది కూడా ప్రభావం చాలా ఉంది సెంట్రల్లో.
ఉమ్. సెంట్రల్లో.
దాన్ని కూడా అందరూ మోడీ గారికి ఈసారి మరోసారి తీసుకురావాలన్న ఉద్దేశంతోనే అందరూ.
ఓకే. ఉమ్. ఉమ్. కానీ అంటే ఇదే విధంగా చూసుకుంటే సెంట్రల్లో కూడా మోడీ గారి మీద విమర్శలు చేస్తున్నారు కొందరు, అటు కాంగ్రెస్ కానీ బీఆర్ఎస్ కానీ ఇవి ఇతర పార్టీలు ఇండియా కూటమి ద్వారా ఈసారి సెంట్రల్లో కూడా అధికారంలోకి వచ్చే ఛాన్స్ రాహుల్ గాంధీ అని చెప్పేసి అంటున్నారు. మరి ఏమంటారు దీనికి?
ఇండి కూటమి నిలబడేది సొంతగా కూడా రెండు వందల సీట్ల పైన ఎవరు నిలబడతలేరు.
ఆ,
రెండు వందల డెబ్బై రెండు సీట్లు ఎక్కడి నుంచి వస్తాయి వాళ్ళకు? వాళ్ళు ఉన్నది ఎక్కడ?
ఆ, ఆ,
ఒక ఉన్నది సౌత్లో ఒకటి కర్ణాటక ఉంది, ఇప్పుడు తెలంగాణ వచ్చింది.
ఆ. ఓకే.
దీన్ని పట్టుకుని ఇండి కూటమి, అదే ఇండి కూటమి వాళ్ళు వాళ్ళే పోటీ చేసుకుంటున్నారు.
ఆ.
అసలు కూటమి అనేది లేదని మేము అనుకుంటున్నాం.
ఓకే.
అసలు కూటమి ప్రభావం అనేది లేదు. ఇక్కడ కూడా కూటమి గురించి అడుగుతలేరు కదా వాళ్ళు.
ఓకే.
కాంగ్రెస్ వాళ్ళు కాంగ్రెస్ ఒకటి అడుగుతున్నారు.
ఆ.
అట్లా
సో మరి ఇక్కడ malkajgiriలో చూసుకుంటే మరి ఇక్కడ ఎట్లా ఉంది పరిస్థితులు, అంటే అభివృద్ధి విషయంలో చూసుకుంటే, ఎందుకంటే గతంలో ఇక్కడ revanth reddy గారు ఎంపీగా వ్యవహరించారు కదా, ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నారు. మరి ఏమన్నా అభివృద్ధి కానీ ఏమైనా మార్పు జరిగిందా మల్కాజ్గిరి పార్లమెంట్లో?
revanth reddy గారు పార్లమెంట్ అభ్యర్థిగా గెలిచిన తర్వాత ఒక్కసారి కూడా వన్ టైం వచ్చింది కావచ్చు అంతే.
ఆ, ఆ,
అతనికి malkajgiriతో ఎటువంటి సంబంధం లేదు, ఏం లేదు.
ఆ,
అయినా కూడా అప్పుడు ప్రశ్నించే గొంతు అని, తర్వాత kcr మీద కొంత అదితోని అతనికి ఎన్నుకోవడం జరిగింది.
ఆ, ఆ, ఆ.
అయినా ఎన్నడూ వచ్చింది లేదు, చేసింది ఏం లేదు.
ఓకే. సో మరి ఎట్లా ఉండొచ్చు మరి ముగ్గురు అభ్యర్థుల మధ్యలో పోటీ ఎట్లా ఉండొచ్చు సార్ మల్కాజ్గిరి నుండి?
ముగ్గురు అభ్యర్థులను చూసుకుంటే అందరికంటే ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి వాడు మంత్రి, తర్వాత గొప్ప బీసీ నాయకుడిగా ముద్ర వేసుకున్నాడు.
అవును.
అతను హుజురాబాద్లో చేసిన పనులు, అభివృద్ధి చేసిన పనులు, అతని వ్యక్తిగత ఇమేజ్ అన్నీ చూసుకుంటే కూడా అతనికి సాటి ఎవరు లేరు అభ్యర్థులు కూడా.
ఉమ్. ఉమ్. అంతే.
ఆమె మహిళా అభ్యర్థి అయింది. తర్వాత సునీతా మహేందర్ రెడ్డి ఇక్కడ లోకల్ కాదు.
సునీతా మహేందర్ రెడ్డి. ఆ.
ఇంకొక విధంగా revanth reddy ఈటలకు పాలు పోసినట్టే.
ఆ.
revanth reddy ఈటలు ఏమన్నాడు, నీకు ఇక్కడేం పని అన్నాడు.
ఉమ్.
ఇప్పుడు పెట్టిన అభ్యర్థికి అసలు సంబంధమే లేదు.
కానీ etela rajender కూడా నాన్ లోకల్ అని అంటున్నారు కదా మరి.
అదే అంటున్నా, నాన్ లోకల్ ఆయన ముప్పై ఏళ్ళ నుంచి ఇల్లు కట్టుకుని ఉన్నటువంటి వ్యక్తి, ఇక సంబంధం లేని వ్యక్తిని చేవెళ్ళ నుంచి తీసుకొచ్చి ఇక్కడ పెట్టి ఇప్పుడు ఆయన లోకల్ నాన్ లోకల్ ఎట్లా మాట్లాడతాండి?
ఆ. అవును, అవును. ఓకే.
అయినా అంత పెద్ద నాయకునికి లోకల్ నాన్ లోకల్ సంబంధం ఉండదు రాజకీయాల్లో.
ఓకే.
పార్లమెంట్ ఎలక్షన్ దేశానికి సంబంధించింది కాబట్టి దేశంలో ఎవరు ఉండాలనేది ప్రజలు కోరుకుంటున్నారు.
అంతే. కానీ ఇంకోటి చూసుకుంటే అటు బీఆర్ఎస్ రాగిడి లక్ష్మారెడ్డి గారు కూడా పోటీ చేస్తున్నారు. చూసుకుంటే malkajgiriలో కొన్ని బీఆర్ఎస్ స్థానాలు కూడా ఉన్నాయి, ఎమ్మెల్యే స్థానాలు. సో మరి వాటికి ఏమైనా ప్రభావం ఉంటుందా మరి?
కొంతమేర ఉండవచ్చు. అంటే మొన్ననే గెలిచిన ఎమ్మెల్యేలు ఉన్నారు కదా, అయినా కూడా ఇప్పుడు దేశానికి సంబంధించిన ఎలక్షన్ కాబట్టి మనం kcr ని రిజెక్ట్ చేసిన మూడులోనే పబ్లిక్ ఇంకా ఉన్నారు.
ఉమ్. ఆ.
దేశంలో ఏం కావాలని కోరుకుంటున్నారు, దేశం గురించి ఆలోచిస్తున్నారు.
ఓకే. ఉమ్.
దేశంలో మోడీ గారు చేసిన అభివృద్ధి పనులు అన్నీ చూసి మోడీ గారికి సపోర్ట్ చేయాలనే ఎక్కువ మంది ఆలోచిస్తున్నారు.
ఓకే.
విద్యావంతులు అందరూ అవుట్ రైట్ బీజేపీకే సపోర్ట్ చేస్తున్నారు, మామూలు ప్రజలు కూడా సపోర్ట్ చేస్తున్నారు.
ఆ. ఉమ్.
ఇప్పుడు ఎనభై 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 కోట్ల మందికి రేషన్ బియ్యం ఐదు కిలోలు ఇస్తున్న ఫ్రీగా అనేది ప్రతి సామాన్యుడు కూడా తెలుసు మోడీ గారు చేస్తున్నారు.
కానీ ఇంకోటి చూసుకుంటే అన్న, ఇప్పుడు ప్రధానంగా బీసీ అంటే బీసీ ఎస్టీ రిజర్వేషన్ కూడా రద్దు చేస్తామని చెప్పేసి బీజేపీ అంటుందని చెప్పేసి కూడా కొంచెం ప్రచారం వింటూనే ఉంటారు మీరు. సో మరి ఏమంటారు మరి దీని దీని ఎఫెక్ట్ ఏమైనా ఉంటుందా మరి mp elections?
అసలు రిజర్వేషన్ సిస్టాన్ని ఫాలో అవుతుంది కరెక్ట్ అంటేనే బీజేపీ పార్టీ.
ఉమ్.
ఇప్పుడు వీళ్ళు ఏదో మామూలుగా ఫేక్ వీడియో చేసి దాన్ని ప్రొపగండా చేసుకుంటున్నారు.
ఉమ్.
ఈరోజు ఇచ్చిన సీట్లలో కూడా నువ్వు కులాల పరంగా చూసుకుంటే బీసీ బీసీలకు కానీ ఎస్సీలకు కానీ బీజేపీ కేటాయించింది సీట్లు మంచి.
ఉమ్. ఓకే. ఆ.
అదే నువ్వు కాంగ్రెస్ తీసుకుంటే ఏడుగురు రెడ్లకే ఇచ్చుకున్నది కదా, వాళ్ళు రిజర్వేషన్ గురించి మాట్లాడితే ఎట్లుంటుంది?
ఆ, ఓకే. సో ఎంత మెజారిటీ రావచ్చు మరి malkajgiri నుండి etela rajender గారు?
అంటే మేము ఎక్స్పెక్ట్ చేయడం రెండు నుంచి మూడు అనుకుంటున్నాము, అంటే చూడాలి.
ఉమ్. సో మరి తెలంగాణలో పదిహేడు స్థానాలు ఉన్నాయి. సో పదిహేడులో బీజేపీ ఎన్ని గెలుచుకోవచ్చు మరి?
పన్నెండు వరకు గెలుస్తాయండి తప్పకుండా.
పన్నెండు.